నేదునూరు పవర్ ప్లాంట్ కోసం తెలంగాణ ఉద్యమంలో తీవ్రతరంగా ఉన్న సమయంలో కూడా తీవ్రంగా కృషి చేశామని, పదేళ్ల తెలంగాణని పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం పవర్ ప్లాంట్ ని ఎందుకు పూర్తి చేయలేదని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అసెంబ్లీలో ప్రశ్నించారు. మానకొండూరు నియోజకవర్గంలోని తిమ్మాపూర్ మండలం నేదునూరులో గ్యాస్ ఆధారిత పవర్ ప్రాజెక్టును 2100 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మంజూరు చేశారు. మొదటి దశలో 700 మెగావాట్ల ప్లాంట్ నిర్మాణానికి 2010 ఫిబ్రవరి 14న అప్పటి ముఖ్యమంత్రి రోశయ్య శంకుస్థాపన చేశారు. 13 కోట్ల రూపాయలతో 432 ఎకరాల భూసేకరణ చేసి అన్ని అనుమతులు పొందిన కేంద్రం నుండి గ్యాస్ కేటాయింపునకి అనుమతి అందకపోవడంతో పవర్ ప్రాజెక్టు పూర్తి కాలేదు. అప్పటి ముఖ్యమంత్రి కేంద్రానికి ఎన్ని లేఖలు రాసినా ఫలితం దక్కలేదు. ప్రాజెక్టు పూర్తి చేయనందుకు ప్రస్తుతం శాసనసభలో ఉన్న టీఆర్ఎస్ నాయకులు అప్పుడు ఎంపీగా ఉన్న నాకు పిండ ప్రదానం చేశారు. పదేళ్లు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయింది? నా జిల్లా ప్రజల తరపున అడుగుతున్నా, ఎందుకు ప్రాజెక్టుని పూర్తి చేయలేకపోయారు అన్న ప్రశ్న సమాధానం చెప్పాలి.
మేము ఆయన వాళ్ళ ఎంపీ కేశవరావు గారు ఇలా శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు అనగానే పార్లమెంట్ సభ్యులం, లేకపోతే ఎక్కడిది తెలంగాణ అధ్యక్ష? సోనియా గాంధీ గారు లేకపోతే అధ్యక్ష ఇంకొకటి సబ్జెక్ట్ ఈవేరు కాకుండా ఒకటి గౌరవ నేను జగదీశ్వర్ రెడ్డి గారు మంత్రి గారిని అడుగుతా ఉన్న 10 సంవత్సరాలలో ఎన్ని సంవత్సరాలు విద్యుత్ శాఖ మంత్రి ఉన్నారో తెలియదు అధ్యక్ష. ఒకరు కుసారు అయినా మెంబర్ ఆఫ్ ఈరోజు అధ్యక్ష 2010 అధ్యక్ష 2010 ఫిబ్రవరిలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు రోశయ్య గారు తెలంగాణ ఉద్యమం ఉన్నప్పటికీ కూడా మేము ఆనాడు శ్రీధర్ బాబు గారు, మేము గౌరవ శాసనసభ్యులు కేటీ రామారావు గారు శాసనసభ్యులు, మేము ఆనాడు నేదునూరులో ఒక పవర్ ప్లాంట్ ఫౌండేషన్ వేసుకున్నాం 3 × 700 2100 మెగావాట్కు. అధ్యక్ష నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఆ పవర్ ప్లాంట్ ఫౌండేషన్ వేసుకున్నాం 2010లో. మేము పార్లమెంట్ సభ్యుని, గ్యాస్ అలొకేషన్ రాలే. ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో లెక్క రాసిండు. 432 ఎకరాల జాగాను 13 కోట్లు పెట్టి ఆనాడు సేకరణ చేసిన అధ్యక్ష. పొల్యూషన్ సంబంధించినటువంటి అన్ని అనుమతులు వచ్చినాయి, వాటర్ శాంక్షన్ తీసుకున్నాం, దానికి సంబంధించిన పర్యావరణ అనుమతులతో పాటుగా మొత్తం అనుమతులు వచ్చినాయి అధ్యక్ష. మేము చేస్తలేమని గౌరవ సభ్యులు వేరే ఈ సభలలో పేరు రద్దు కాబట్టి చెప్తాను, నేను చెప్పినాక చెప్పు సార్, నేను చెప్పినాక చెప్పు సార్. నేను గౌరవ సభ్యులు మిగతా లేని వాళ్ళ పేరు తీసుకోవద్దు కాబట్టి నేను తీసుకుంటలేను. వాళ్ళు మా పిండ ప్రదానం చేసిన అధ్యక్ష అన్నాడు. నేను బతికున్నటువంటి పార్లమెంట్ సభ్యుడిని ఆ ప్రాజెక్ట్ ఎందుకు చేస్తలేరని మా పిండ ప్రదానం చేసిర్రు. ఇవాళ వీళ్ళు 10 ఏళ్ళ అధికారం ఉంది, మేమేం చేయాలి అధ్యక్ష వీళ్ళకి? ఇవాళ ఆ ప్రాజెక్ట్ ఎందుకు కట్టాలి? బొగ్గు లేని యాదాద్రి బొగ్గులేని యాదాద్రి భద్రత చేస్తారు. నాకు సింగరేణి నాకు కూత వేటలు ఉంటుంది. నా ప్రాజెక్ట్ నేదునూరు ఎందుకు చేయలేదు అధ్యక్ష? 432 ఎకరాల జాగా సేకరించి ఏదో కూడా అట్లే ఉంది అధ్యక్ష. దానికి పర్యావరణ అనుమతులు కాదంటే మీకు పేపర్ పంపిస్తా. పర్యావరణ అనుమతులు లోయర్ మేనర్ నుంచి నీటి శాంక్షన్, ఎవ్రీథింగ్, పబ్లిక్ హియరింగ్ కూడా అయింది అధ్యక్ష. పబ్లిక్ అరే రన్నింగ్ కామెంటరీ మంత్రివి, గౌరవనీయుడివి, నువ్వు ఇట్లా రన్నింగ్ కామెంటరీ చేస్తే మీరు? నేను అడుగుతా ఉన్నా సభాధ్యక్ష, ఇది మర్యాద కాదు. నేను అడుగుతా ఉన్నా అక్కడ బిడ్డగా నా పిండ ప్రదానం చేసిర్రు, ఇవాళ బతుకున్నాను పిండ ప్రదానం చేస్తాం వీళ్ళు వాళ్ళని ఏం చేయాలి అధ్యక్ష? వాళ్ళకి బాధ్యత లేదా? బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నా. 10 ఏళ్లలో వీళ్ళు తెలంగాణలో మేము పొడిచినాం, మేము తెచ్చినాం, మేము బంగారు తెలంగాణ చేసినాం. ఏం చేసిన అధ్యక్ష 10 ఏళ్లలో? 10 ఏళ్ళలో ఎందుకు చేయలేదు? 10 కరీంనగర్ జిల్లా ప్రజలకు ఆనాడు నాకంటే ముందు పార్లమెంట్ సభ్యులు గౌరవ చంద్రశేఖరరావు గారు తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ నినాదాన్ని కాపాడుకోవడానికి ఉప ఎన్నికల్లో మళ్ళీ గెలిపిస్తే నా చర్మం వెలిచి చెప్పులు కుట్టిస్తాను. ఈ ప్రాజెక్టు ఏవా అధికారంలోకి వచ్చినాక నీ బాధ్యత లేదా? నా పిండ ప్రదానం చేసిన దాంట్లో ఈ శాసనసభ్యులు ఉన్నారే, ఇలా మీ బాధ్యత లేదా? ఇలా మీరు మాట్లాడుతున్నారు అధ్యక్ష, నా ప్రాజెక్టుకి సంబంధించి ఎందుకు చేయలేదో కూడా జవాబు చెప్పాల్సిన అవసరం నా జిల్లా ప్రజలకు వీళ్ళకు ఉందని మాట మనం చేస్తాను.
అధ్యక్ష. సార్, మా గౌరవ సహచర మంత్రి గారు నేదునూరు గురించి అడిగారు.
పిండ ప్రదానం చేసిర్రు, నాది పిండ ప్రదానం చేసిర్రు అధ్యక్ష.
మళ్ళా రాజకీయంగా చర్చ మొదలుపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు గౌరవనీయులు. మేము అడుగుతా ఉన్నాము, ఎవరైతే సిపిఐ సభ్యులు వారి చర్చ ఇంకా జరిగేది ఉందో చెప్పండి. తర్వాత వారి పూర్తి స్థాయిలో క్లారిఫికేషన్లో అడగమనండి సార్. తప్పకుండా పూర్తి స్థాయిలో వారు జవాబు చెప్తారు పవర్ మంత్రి గారు. దయచేసి మరి ఆ చర్చను కొనసాగించే విధంగా సిపిఐ గౌరవ శాసనసభ్యులకు అవకాశం అని కోరుతాను.
సార్ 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 అది జైపూర్ ఫౌండేషన్ వేసినాడు, వేసిర్రు. నా పిండ ప్రదానం చేసారు. ఒక సభ్యుని ఆవేదన చెప్పుకుంటాడు, కడప కర్నూలు గురించి మాట్లాడతారు అధ్యక్ష. నా జిల్లాలో ఎందుకు చేయలే? పిండ ప్రదానం చేసారు కదా అని అడుగుతా ఉన్నా అధ్యక్ష. ఇవాళ ఎందుకు మీరు ఆ ప్రాజెక్టు చేపట్టలేని అడుగుతా, దానికి ఎందుకు సార్?
మంత్రి గారు అడిగిన ప్రశ్నకు జవాబే ఇవ్వండి మీరు.